చుట్టుపట్ల ప్రదేశములను గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూసి వారు కాపరలేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను. చాలా పొద్దుగూకినందున పొద్దుపోయిన తరువాత ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పుడు చాలా పొద్దు పోయినది, చుట్టుపట్ల ప్రదేశములకు గ్రామములకును వారు వెళ్ళము వెళ్ళి భోజనము కైనను కొనుక్కునుటకు వారికి పంపివేయమని చెప్పిరి. అందుకాయన, మీరు వారికి భోజనము పెట్టుడు పెట్ట పెట్టుడనగా వారు, మేము వెళ్ళి మున్నూరు దేనారములు రొట్టెలను కొని వారికి పెట్టుదుమా అని ఆయన అడిగారు. అందుకాయన, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని ఉన్నవి పోయి చూడుడని వారితో చెప్పెను. వారు చూచి తెలుసుకుని ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నవని చెప్ప చెప్పిరి. అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని వారికి ఆజ్ఞాపింపగా వారు నూరేసి మంది చొప్పున యాభదేసి మంది చొప్పున పంక్తులు తీరి కూర్చుండిరి. అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి వారికి వడ్డించుడని తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలు ఐదు అందరికీ పంచిపెట్టెను. వారందరూ తిని తృప్తి పొందగా పొందిన తరువాత మిగిలిన చేపలు రొట్టెలు ముక్కలను పన్నెండు గంపలు ఎత్తిరి. ఆ రొట్టెలు తినిన వారు ఐదు వేల మంది పురుషులు. ఆయన జనసమూహమును పంపివేయి అంతలో దోనె ఎక్కి అద్దరినున్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులకు శిష్యులను వెంట పెట్టుకొని బలవంతం చేసెను. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థనచేయుటకు కొండ కొండకు వెళ్ళి సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రము మధ్య నుండెను.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనములు. ఈ శనివారం రాత్రి విజ్ఞాపన కూడికకు మేము అందరము కూడి ఉన్నాము. చదవబడిన వాక్యము నీది. నీ వాక్యములో కొన్ని మాటలు నీ సేవకుల ద్వారా మా అందరికీ విరిచి పంచిపెట్టి మీరే ఘనత మహిమ కూడా మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రికి మనవి చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. మరి దేవుని వాక్యమును చదివి వినిపించిన ప్రియులను బట్టి ప్రభువుని స్తుతిస్తూ మార్కు సువార్తలో నుండి మనము ముప్పై నాలుగో వచనాన్ని నేను కూడా మరలా చదువుతున్నాను. కనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహాన్ని చూసి వారు కాపర్లేని గొర్రెల వలె ఉన్నారని వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధించెను. ఈ వచనం మనందరికీ దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, యేసు గొప్ప జన సమూహాన్ని చూశారు. దేవుని పిల్లలంగా యేసు ప్రభుని మనం చక్కగా వెంబడించాలి. యేసు ప్రభు లేకపోతే మరి ఆనాడు జనులను చూసినటువంటి ప్రభు అన్నాడు, ఆ గొప్ప జన సమూహాన్ని చూసి వీరందరూ ఎలా ఉన్నారని చెప్పాడు చెప్పండి? కాపరి లేని గొర్రెల వలె. అంటే మనం ఏదో ఒక కాపుదల ఉండాలి. మనము తప్పనిసరిగా దేవుని కాపుదల మనకుందని మనం గుర్తెరగాలి. ప్రియమైన దేవుని సంగమా, జనులందరినీ దేవుడు చూశాడు. ఆ వచనంలోనే ఉన్న విషయాలు కనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహాన్ని ఏం చేశాడు? మొదట చూశాడు. దేవుడు అందరినీ ఏం చేస్తాడు చెప్పండి మీరు? ఆ చూచేవాడు. యేసు ఆ గొప్ప జన సమూహాన్ని చూశాడు. ప్రియులారా, ప్రతి ఒక్క విషయంలో ప్రతి విషయమును దేవుడు చూచేవాడు. కనుక మనము దేవుని పిల్లలుగా దేవుడు మనల్ని చూస్తాడని దేవునికి భయపడి బ్రతకడం చాలా మంచిది.
ఈ వచనంలోనే అక్కడ వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున, అంటే చెప్పేవారు లేకపోతే ఏమవుతుంది? చెడిపోతారు. చెప్పేవారు ఉంటే ఈ రోజున వినుకోకుండా మీరేంటి మేము చె- మాకు చెప్పేదని ప్రజల మధ్యలో మనం ఉన్నాం. యేసు ప్రభు అందరినీ చూస్తాడు. అందరినీ చూసిన దేవుడు ఏమంటున్నారంటే, ఈ పిల్లలు కాపరి లేని గొర్రెల్లాగా ఉన్నారు అని వాళ్ళ మీద చూసిన ఆయన వీళ్ళకి ఏదైనా మరి కాపరిగా ఉండి సరైన క్రమంలో వీరిని నడిపించాలని దేవుడు వారిని చూచిన దేవుడు వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నారు. అలాగే మనకి సరైనటువంటి ఉపదేశం, సరైన బాధ్యతపరమైనటువంటి ఎవరినో ఒకరిని మనం చక్కగా నాయకులను మనం కలిగి ఉంటే, మనం కాపరిని కలిగి ఉంటే మనకు మంచిది. మనల్ని చూసేవాడే మనకి కాపరి. యేసు ప్రభు అందరినీ చూస్తాడు. యేసు ప్రభు వారికి యోహాను సువార్తలో మంచి గొర్రెల కాపరి. ఈ ప్రజలకి కాపరి లేడు కానీ వారి పట్ల ఏం చేశాడంటే వీరికి సరైనటువంటి మంచిగా కాపాడుదామని వాళ్ళని చూసిన దేవుడు కాపరి లేనిగా ఉన్నవారి ప్రజల విషయంలో కనికరపడ్డాడు. ఏం పడ్డాడండి? కనికరపడ్డాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు కాపుదలలో నువ్వు కాపాడబడ్డావు. నువ్వెప్పుడూ దేవుని మాట వినాలి. నేను కూడా ఎప్పుడూ కూడా దేవుని మాటకే లోబడాలి. ఇందాక అమ్ములు ఒక పాట పాడారు. ఏం కావాలంట? నీ మాట. ఏ మాట? దేవుని మాట. దేవుడు నీ చూపు. ఆ ఇక్కడ కూడా జన సమూహాన్ని దేవుడు చూచాడు. చూచిన దేవుడు ఏంటంటే వీళ్ళందరూ సరైనటువంటి క్రమము లేకుండా అన్యాయమైన అక్రమముగా ఉంటున్నారని, మా సహోదరిల్లారా, అయా సంఘములో ఉన్న బిడ్డల్లారా, మనము కాపరి లేని వారిగా ఉండకూడదు. నాయకులు లేని జనులుగా మనము ఉండకూడదు. నాయకులు లేని జనులు ఏమవుతారంట? కట్టు లేకోకుండా తిరిగిపోతారు. కాపరి లేని గొర్రెలు కూడా ఏమైపోతాయి? చెదిరిపోతాయి.
కాపరి లేని గొర్రెలు కూడా ఏం చేసేయంటే చెదిరిపోతాయి. ఈ రోజున కాపరి అట్లా కాదయ్యా ఇలాగా అని గొర్రెలను మల్లేస్తుంటే గొర్రెలు ఏం చేస్తాయంటే పొట్టేలు లాగా తిరగబడే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజు. అలాంటి సమాజం మధ్యలో మనం బ్రతుకుతున్నాం. ఏది ఏమైనా పర్వాలేదు, సత్యమే. దేవుడు సత్యం కాబట్టి సత్యం నిత్యం ఉంటది. కనుక కాపరి లేని గొర్రెలుగా మనం ఉండకూడదు. కాపరి మాట వినే గొర్రెలుగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మన మీద కనికరపడతాడు. కనికరపడిన దేవుడు మరి ఈ భాగం అక్కడి నుంచి మరి చాలా వాళ్ళకి కొన్ని సంగతులు చెప్పి మరి చాలా పొద్దుపోయింది, వీళ్ళని ఇప్పుడు ఎక్కడికి పంపించేద్దాం, మరి వీళ్ళకి ఏదైనా భోజనం పెట్టి పంపిద్దామని ఇక అక్కడ ముప్పై ఐదో వచనం నుంచి ముప్పై ఐదు నుండి నలభై ఒకటి వరకు కూడా మరి అక్కడ ఒక గొప్ప కార్యాన్ని చేశాడు. వారు మరి పంపివేయటం మంచిది కాదని ప్రభు అన్నప్పుడు మరి ఎంతమందికి భోజనం పెట్టాలంటే మరి చాలా ఆహారం కూడా అవసరమని అక్కడ శిష్యులు చెప్పినప్పుడు ప్రభు ఒక మాట అన్నాడు, మీ దగ్గర అసలు ఏమేమి ఉందో మాకు చెప్పండి అన్నారు. అక్కడ ఉన్న జనసమూహం ఏం చెప్పారు? ఐదు రొట్టెలు ఉన్నాయి, రెండు చేపలు ఉన్నాయి అన్నారు. సరే, ఉన్న వాటిని తీసుకురండి అన్నారు. ఉన్న వాటిని తీసుకొస్తే దేవుడు ఏం చేశాడు? అందరికీ గొప్ప జన సమూహానికి వచ్చేటట్లుగా దేవుడు చేశాడు. దేవుని ఆహారం తిన్న వాళ్ళు అక్కడ ఏం చేశారంటే తృప్తి పొందారు. మీరు ఒక మాట చదవాలి, దయచేసి చూడండి. ఇక్కడ నలభై రెండవ వచనంలో మీరు చదివితే నలభై రెండవ వచనంలో ఏం రాసింది చదవండి. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపలు ఎత్తారు. వాళ్ళందరూ తిన్న తర్వాత ఏం పొందారట? ఇక మాకు చాలదు అని అన్నారా? రుచి లేదు అన్నారా? షర్మిలమ్మ ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు రా తల్లి? తిన్న తర్వాత వాళ్ళు తృప్తి పడ్డారు. ఈ లోకంలో మనం ఎవరమైనా సరే, ఇక్కడ నేను ఒక మాట మనమందరికీ అవసరమైన మాట తెలియజేస్తాను. లోకంలో ఏదేదేదేదేదేదేదేదైనా తినేసినా తృప్తి దొరకదు, కానీ దేవుని వాక్యాన్ని బట్టి దేవుని సన్నిధిని బట్టి ఉంటే కొంచెం తృప్తి ఉంటది.
దేవునిని బట్టి, దేవుని సన్నిధిని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి ఉంటది. ఎందుకంటే మనుషులు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండి వచ్చే మాటను బట్టి. ఇక్కడ ఐదు రొట్టెలు రెండు చేపలు, అంతమందికి అవి చాలవు. కానీ దేవుడు వాటిని ఆశీర్వదించాడు, దేవుడు వాటిని పరిశుద్ధపరిచాడు. పరిశుద్ధపరిచినప్పుడు అవి మన ఊహకు అందనంతగా చేయబడ్డాయి. తర్వాత ఉప్పు చాలలేదు, లేకపోతే రుచి లేదు అనే మాటలేమి రాల. తృప్తి, దేవునిని బట్టి మనకి తృప్తి ఉండాలి. ఎవరిని బట్టి ఉండాలండి? ఎవరిని బట్టి ఉండాలి చెప్పండి? ఆ దేవుడు లేకపోతే మీకు తృప్తి ఉండదు, ఎవరికి తృప్తి ఉండదు. మనం విస్తారంగా ఏమేమో చేసుకోవచ్చు, ఏమేమో తినొచ్చు, ఏమేమో చెందొచ్చు, కానీ వాటి వలన సంతృప్తి దొరకదు. కాబట్టి ప్రయాసపడుతూ భారం మోస్తున్న సమస్త జనులారా దేవుని దగ్గరికి రండి. దేవుడే మనల్ని ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? తృప్తి. కనుక ముప్పై నాలుగో వచనంలో మనకి దేవుడు చూసేవాడు, కాపర్లేని గొర్రెలమైన మన మీద కనికరపడేవాడు. దేవుడు మనల్ని చూసేవాడు, మనకి కాపరిగా ఉండి మన పట్ల కరుణ చూపేవాడు. కనుక మనకు కరుణ కలిగిన దేవుడు, కాపాడే దేవుడు, మనల్ని చూసే దేవుడు ఉన్నాడని మనం దేవుడు చూసే దేవునికి చక్కగా మనం ఆయన్ని వెంబడించాలి. కాపాడే దేవుడు, మంచి మార్గాన్ని చూపే దేవుడికి, మన మీద కనికరం చూపే దేవునికి మనం ఒదిగిపోవాలి, మనం లోబడాలి, మనం ఆయనకు అప్పగించుకోవాలి. లోకంలో ఈ దొరకవండి. లోకంలో క్షణికమైన దానికోసం ఎంత అంటే అంత, ఎంత రభస అంటే అంత రభస. లోకాశలు, శరీరాశలు ఇవన్నీ అవుతాయి. కానీ కనికరపడే దేవుడు. నేను నిన్న ఒక వీధికి వెళ్ళాను, వాళ్ళు వీళ్ళు బాగా అరుచుకుంటున్నారు. నేను ఒకటే ఒక మాట చెప్పేసి అక్కడ ఉండదలుచుకోలే ఎక్కువగా. మీరు తెల్లారులైతే ఇదే రోడ్లో జరగాలి, ఒకరికొకరు ఉండాలి. మీరు అరుచుకోవడం ద్వారా ఏమీ ఉపయోగం లేదు, ఏమీ తీసుకోపోగరు. మీరు అరుచుకోకోకుండా మెదలుకోకుండా ఉండి మీకు దీవించబడతారని చెప్పి ఇక అంతే చెప్పి మళ్ళీ చలో అక్కడ ఉండను కూడా ఉండదు. ఎందుకంటే ఈనాటి జనము పరిస్థితులు చాలా దౌర్భాగ్యంగా ఉన్నాయి.
కనుక దేవుని యందు ప్రియులారా, ప్రయాసపడుతూ భారం మోస్తున్న సమస్త జనులైన వారికి దేవుడు తృప్తినిస్తాడు. అందుకే నలభై రెండో వచనంలో ఆహారం లేని పొద్దుపోయిన వాళ్ళకు కూడా ఇక్కడ దేవుడు కూర్చుండబెట్టి దేవుని సన్నిధికి వచ్చిన వారికి ఆ యొక్క ఆకలి బాధ లేకోకుండా ఉన్న వారికి వారికి సంతృప్తినిచ్చాడు. నువ్వు దేవునికి అప్పగించుకుంటే, దేవునికి చేతుల్లో ఒరిగిపోతే నిన్ను పోషించేవాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను తృప్తిపరిచేవాడు, నీ ఆశలను తీర్చేవాడు ఆయన మనకు కావాలి. కానీ ఈ లోకంలో ఏ ఏ ఏ అది నాది, ఇది నాది అని ఎంతో ఎంతో చేస్తా ఉన్నాం. ఏం కట్టుకుపోతాం? తృప్తి కలిగిన జీవితాలు దేవుడిస్తాడు. ఆ నలభై రెండవ వచనంలో నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన వారందరూ తిన్నారు, అందరూ బాగుండాలి. ఏమండి, నేను మాత్రమే బాగుండి మీరందరూ పాడైపోతే అది నాకేమన్నా క్షేమమా? చెప్పండమ్మా. వారందరూ తిని ఏం పొందారు? తృప్తి పొందారు. ఇక నలభై ఆరో వచనాలు చదువుదాం. నలభై ఆరో వచనం, ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థనచేయుటకు ఏం చేశాడు? ఏం చేశాడమ్మా చెప్పండి రా మీరిద్దరు. వాళ్ళందరినీ వెళ్ళిపోండి అని యేసు ప్రభు ఏం చేశాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఆ మనం మందిరంలో ఉంటాం. మనం కూడా మన దేవుని సన్నిధిలో విసుకక ప్రార్థన చేయాలి, నమ్మకంగా ప్రార్థన చేయాలి. కనుక ఈ మాట మనందరికీ ఏమి నేర్పిస్తుందంటే, అయ్యా పగలు మీరు చక్కగా కాపర్లేని వారిగా ఉండారు, కాపర్లేని వారికి నేను మంచి కాపరిగా ఉండాను, మీ మీద నేను కనికరపడ్డానని పగలంతా మనల్ని కాపాడిన దేవుడు. ముప్పై నాలుగో వచనం ప్రకారం పగలంతా మనల్ని చూచిన దేవుడు, పగలంతా మన మీద కనికరపడిన దేవుడు. తర్వాత ఎండ ఎక్కువైనా ఏది ఎక్కువైనా నలభై రెండో వచనంలో ప్రకారంగా వారందరూ తిని తృప్తి పొందారు. దేవుని దగ్గరకు వచ్చిన వారందరూ ఆహారం గొడవలు లేక బాధపడతా బాధపడడానికి వీలు లేదు. నువ్వు దేవుని మీద ఆనుకుంటే, నేను దేవుని మీద ఆనుకుంటే, ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో వారిని దేవుడు ఏం చేశాడు? పూర్ణ. ఈనాడు దేవుణ్ణి వదిలేసి ఆహారం కోసం ఎక్కడెక్కడికో పోతున్నాం, ఏదేదో చేస్తున్నాం.
దేవుని బిడ్డలారా, దేవుని బట్టి తృప్తి ఉందా? దేవుని సన్నిధిలో గడిపిన వారికి దేవుడు ఎంత తృప్తి ఇచ్చాడు? ఇది నలభై రెండవ వచనం. తర్వాత ఈ రాత్రి మనం ఏం చేయాలంటే, పగలు అంతా తృప్తిపరిచిన దేవుడు, ఆ మధ్యాహ్నం తృప్తిపరిచిన దేవుడు, సాయంకాలం తృప్తిపరిచిన దేవుడు వీళ్ళందరినీ పంపేసిన తర్వాత నలభై ఆరో వచనంలో ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. ఆయన ఏం చేశాడు? మూడవది ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. మనం కూడా ఈ శనివారం రాత్రి ప్రార్థన చేయడానికి వచ్చాం మందిరానికి. దేనికి వచ్చాం చెప్పండి? పగలంతా మనల్ని చూశాడు దేవుడు. ముప్పై నాలుగో వచనం, మనం కాపాడబడడానికి దేవుడు మనకు సహాయం చేసి మనల్ని కనికరించాడు, మనల్ని కరుణించాడు. మనకున్న సమస్యలన్నిటిలో నుంచి మనల్ని బలపరచడానికి, తృప్తిపరచడానికి నలభై రెండవ వచనంలో వారందరూ తృప్తి పొందారు. నలభై ఆరో వచనంలో ప్రజలందరినీ పంపిన ప్రభువు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. అది మనకి మాదిరి. మనం కూడా మందిరానికి వచ్చిన వారం మనం మాదిరికరమైన ప్రార్థన చేయాలి. మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి, మన కుటుంబముల కొరకు ప్రార్థన చేసుకోవాలి, మన గ్రామంలో ఉన్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేయాలి, రక్షణ లేని వారందరి కొరకు ప్రార్థించాలి, వ్యాధి బాధలతో ఉన్న వారి కొరకు ప్రార్థించాలి, యవనస్తులైనటువంటి బిడల కొరకు ప్రార్థన చేయాలి. అనేక ప్రార్థనలన్నీ నువ్వు దేవుని మందిరంలో నమ్మకంగా ప్రార్థన చేస్తే దేవుడు నీ నమ్మకత్వాన్ని బట్టి, నీ ప్రార్థన ఆసక్తిని బట్టి ప్రార్థన వినిన దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఎవని క్రియల ఫలము వారికి వచ్చునుగాక. మోకరించండి. మా ఒకసారి మీరు అందరు కూడా చక్కగా.